సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. తెలంగాణ ఉద్యమం అయిపోలేదు, ఇంకా ఉంది. kcr సంచలన వ్యాఖ్యలు. తెలంగాణలో ఎప్పుడు అసెంబ్లీ ఎన్నికలు వచ్చినా భారాస ప్రభుత్వమే వస్తుందని ఆ పార్టీ అధినేత kcr అన్నారు. కరీంనగర్ ఎంపీ అభ్యర్థి వినోద్కు మద్దతుగా వీణవంకలో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో kcr ప్రసంగించారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తాత్కాలికమే. రాజకీయాల్లో ఉన్నవారికి గెలుపోటములు సహజం. గెలిస్తేనే లెక్క అనుకోవద్దు. గెలిచినా ఓడినా ప్రజల కోసం పనిచేస్తూనే ఉండాలి. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో తెలంగాణకు పేరు తెచ్చే విధంగా కష్టపడ్డాను. రాష్ట్రానికి పరిశ్రమలు తెచ్చేందుకు ఎంతో కృషి చేశాం. కానీ congress ప్రభుత్వం వచ్చిన తర్వాత హైదరాబాద్ నుంచి అనేక పరిశ్రమలు వెళ్లిపోవాలని యోచిస్తూ ఉన్నాయి. రాష్ట్రంలో 1000 కోట్లు పెట్టుబడి పెట్టే కంపెనీలు ఒకటి తమిళనాడుకు వెళ్ళిపోయింది. అల్యూమినియం, ప్లాస్టిక్ తయారీ పరిశ్రమలకు విద్యుత్ కోతలు విధిస్తూ ఉన్నారు. దాంతో ఆ కంపెనీలు తెలంగాణ నుంచి వెళ్ళిపోవాలనుకుంటున్నాయని మీడియాలో వార్తలు చూస్తుంటే బాధేస్తుంది. 4-5 నెలల్లోనే ఇలా చేశారని దుఃఖం కలుగుతుంది. 2001లో తెలంగాణ జెండా ఎత్తిన రోజు పెద్ద పెద్ద నాయకులు లేకపోయినా ఎక్కువ మంది జడ్పీటీసీలు, ఎంపీటీసీలు గెలిపించిన గడ్డ హుజూరాబాద్. దాని ఫలితమే మన తెలంగాణ వచ్చింది. తెలంగాణ ఉద్యమం అయిపోలేదు, ఇంకా ఉంది. తెలంగాణ పునర్నిర్మాణ ప్రక్రియ ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. 4-5 నెలల్లోనే ఈ ప్రభుత్వం ప్రజల్లో నమ్మకం కోల్పోతుంది అని చెప్పేసి ఈయనైతే అన్నారన్నమాట. ఈ విధంగా సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.